హాయ్ అండి, ఈరోజు వీడియోలోనైతే సిల్క్ శారీస్ జారిపోయే క్లాత్స్ మనకి స్టిచ్చింగ్కి వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేయాలి నీట్గా అనేది ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. అయితే నేను లాంగ్ ఫ్రాక్ కోసం అయితే ప్లెయిన్ శారీ అయితే తీసుకున్నాను, కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను బాడీ పార్ట్కు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అయితే ఇలా సాఫ్ట్గా అనుకొని వేసుకోవాలి. ఇలా ఎక్కడ కూడా బుగ్గల్లాగా క్లాత్ అనేది లేవ్వకుండా నీట్గా వేసేసుకొని ఇలా పిన్స్ అనేవి పెట్టుకోవాలి. లేదు అంటే మనము హెమ్మింగ్ చేసే నీడిల్కి దారం ఎక్కించుకొని పెద్ద పెద్ద టాకాల్లాగా వేసుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే ఎక్కువ శాతం ఇలా పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేస్తాను. ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా చెయ్యి ఇలా చేత్తో క్లాత్ అనేది ఇలా జరుపుకుంటూ సాఫ్ట్గా అనుకుంటూ రెండు చేతులతోని ఎక్కడా కూడా ముడతలు అనేవి లేకుండా ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చుట్టూ కూడా ఇలా వేసేసుకుంటే క్లాత్ అనేది లేవ్వకుండా లైనింగ్ అతుక్కొని ఉంటుంది. ఇలా మొత్తం చుట్టూ కుట్టు వేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా నేను అదే విధంగా చూపిస్తున్నాను. మనం నెక్ అటాచ్ చేసుకునే కంటే ముందు ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్ ఏ షేప్లో అయితే మనము డ్రా చేసుకున్నామో ఆ షేప్లో కట్ చే ఇలా ఒక స్టిచ్ వేసుకొని చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత మనకు కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం అయితే క్లాత్ అయితే రెడీ అయ్యి ఉంటుంది కదా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ బ్యాక్ డాట్స్ అనేది పట్టుకుంటాం కదా లాంగ్ ఫ్రాక్కి. ఈ డాట్స్ అనేవి మనము డైరెక్ట్గా పట్టుకొని స్టిచ్ వేస్తే మెయిన్ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్కు అతుక్కున్నట్టుగా రాదు, విడివిడిగా వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం ఫస్ట్ అయితే ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. దూరం కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా హాఫ్ ఇంచు పట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పెద్ద కుట్టు దారం పోగు బయటకు ఉంటుంది కదా, అది లాగేసుకోవాలి. వీడియో వస్తే లైక్, షేర్, కామెంట్ చేయండి.